Bigg Boss grand finale తర్వాత జరిగిన హింసకు బాధ్యుని చేస్తూ విన్నర్ pallavi prashanth పై జూబ్లీహిల్స్ పోలీసులు 9 సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే బుధవారం సాయంత్రం pallavi prashanth నివాసానికి చేరుకుని అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం 14 రోజుల రిమాండ్పై అతన్ని చంచల్గూడ జైలుకు పంపించారు. పలు సెక్షన్ల కింద అరెస్ట్ అయ్యి జైలు పాలైన pallavi prashanth కు బెయిల్ కోరుతూ పలు న్యాయవాదులు నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై జరిగిన విచారణలో జడ్జి అతనికి బెయిల్ మంజూరు చేశారు. ఈ మేరకు కొన్ని షరతులను కూడా విధించారు. దీంతో pallavi prashanth శనివారం సాయంత్రం చంచల్గూడ జైలు నుండి విడుదలయ్యారు. వాస్తవానికి బిగ్ బాస్ తర్వాత జరిగిన న్యూసెన్స్ లో pallavi prashanth ప్రత్యక్షంగా పాల్గొనలేదు. అయినప్పటికీ అతడు జైలు పాలయ్యాడు. అతడి ఫ్యాన్స్ ఓవర్ యాక్షనే అని తెలిసిందే. ఇక బెయిల్పై విడుదలైన తర్వాత కూడా జైలు వద్దకు చాలా మంది అభిమానులు చేరుకొని రచ్చ చేశారు. ప్రశాంత్ మాత్రం ఎవరికీ కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. బిగ్ బాస్ 7లో విజేతగా నిలిచిన ఆనందం ఎంతోసేపు లేకుండా pallavi prashanth పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇక ఇప్పుడు అతడు బెయిల్పై బయటకు వచ్చిన వెంటనే వేట మొదలుపెట్టినట్లు, ఇందుకోసం తనపై తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళని గుర్తిస్తున్నట్లు ఓ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. బిగ్ బాస్ విజేత pallavi prashanth జైలుకు వెళ్లిన వార్త దేశవ్యాప్తంగా సెన్సేషన్ అయింది. ఈ నేపథ్యంలో అతనిపై కొందరు దుష్ప్రచారం చేసినట్లు, వాళ్ళపై పరువు నష్టం దావా కేసు వేయడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా తనపై తప్పుడు ప్రచారం చేసిన కొందరు యూట్యూబర్లపై ప్రశాంత్ ఈ కేసు వేయబోతున్నట్లు తాజాగా ఓ న్యూస్ బయటకు వచ్చింది. pallavi prashanth కోసం పనిచేస్తున్న 50 మంది లాయర్లు ఇప్పుడు పరువు నష్టం కేసుకు సంబంధించిన వర్క్ లో బిజీగా ఉన్నారని తెలుస్తుంది. ముఖ్యంగా ఓటీటీ సీజన్ కంటెస్టెంట్ ప్రముఖ యాంకర్ శివపై pallavi prashanth లాయర్లు టార్గెట్ చేసినట్లు కూడా ప్రచారం జరుగుతోంది. ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ న్యూస్ హాట్ టాపిక్ గా మారిపోయింది. చూడాలి ఏం జరుగుతుందో.